హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car' dealer malli. ఈ రోజు మీ ముందుకు వచ్చా. చూడండి, 22వ తారీఖు 4వ నెల 2025న తెల్లవారి 10 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే మీకు అంతో క్లారిటీ. Offer, bumper offer. ఎంత కాస్ట్ అంటారా? 15 మోడల్ అండి, విథియోస్, సూపర్ కండిషను. ఇటువంటి ఆఫర్ మళ్ళీ దొరకదు. 20,000తో ఎల్లో బోర్డుకి కేఏకి మీ పేరుట్లో అయిపోతుంది. ఎంత కాస్ట్ అంటారా? 3,35,000కి. మరి central lock, remote, AC system సూపర్గా ఉందండి. కండిషను ఎక్సలెంట్గా ఉంది. వైట్ కలర్ బండి అడుగుతారు, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా సోడా స్కూబర్గ్ చూడండి, 2,90,000 రూపాయలు. మరి 9 మోడల్ అండి, సన్ రూఫ్. అదేవిధంగా వెర్నా అంటే ఒక క్లారిటీ. ఇది i20 అండి. i20 push button అండి. డీజిల్ వెహికల్, 22-23 మైలేజ్ వస్తుంది. అవుట్లుక్ చూడండి, సూపర్గా ఉంది. కండిషను ఎక్సలెంట్గా ఉంది. వెనక అంతా లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, విథియోస్ చూడండి, అవుట్లుక్ చూడండి, ఎక్సలెంట్గా ఉంది. i20 చూడండి, ఎక్సలెంట్గా ఉంది. వెర్నా చూడండి, ఎక్సలెంట్గా ఉంది. ఎంత కాస్ట్ అంటారా? i20 మరి విథియోస్ తీసుకున్న 15 మోడలు, 13 మోడలు i20, 11 model Verna, Etios 3,35,000 ఒక ఆఫర్తో వదులుతున్నా. i20 push button 13 model diesel vehicle మరి 3,35,000. వెర్నా 3,35,000, 6 ఎయిర్ బ్యాగ్స్. అదేవిధంగా ఎర్టిగా అంటారండి. ఎర్టిగా అంటే ఒక clarity, AC system, central lock, remote అన్నీ ఉన్నాయండి. ఎంత కాస్ట్ అంటారా? 3,75,000కి ఎక్కడన్నా విన్నారా? ఇటువంటి వెహికల్ 7 సీటర్ అండి. డీజిల్ వెహికల్ 22-23 మైలేజ్ వస్తుంది. ఈ 3 వెహికల్ యాభై ఎత్తుకున్న 4 వెహికల్ 22-23 మైలేజ్ వస్తాయి. ఇటువంటి వెహికల్ దొరకాలంటేనా అదృష్టం చేసిండల్లా. అదేవిధంగా Volkswagen Vento petrol vehicle అండి. ఆటోమేటిక్ గేర్ కావాలంటారు చాలామంది చాలా వరకు. 2,75,000కి ఎక్కడన్నా ఇన్నారా? తెలంగాణ రిజిస్ట్రేషన్, టీఎస్ రిజిస్ట్రేషన్ ఇస్తానండి. 2,75,000కి central lock, remote, AC, alloy wheels అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా మాంజా అంటారండి. 2 లక్షల రూపాయలు ఎక్కడన్నా ఇన్నారా? పెట్రోల్ వెహికల్ అంటే అంత స్మూత్ ఉంటుందండి. షోరూమ్ ట్రాక్ ఉందండి. ఈ ఒక్క వెహికల్ సూపర్గా ఉంది కండిషను. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. అదేవిధంగా టొయోటా కొరోలా అంటే ఎతికినా కూడా దొరకవండి. కొరోలా అంటే కన్నా బ్రాండ్ ఐటమ్, మైలేజ్ పరంగా సూపర్ మైలేజ్ వస్తుంది. వెహికల్ కూడా కండిషను ఫారిన్ లెవెల్లో ఉంటుందండి. ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? 2,90,000కి 10 మోడల్ డీజిల్ వెహికల్, 25-26 మైలేజ్ కూడా వస్తుంది. సెంటర్ లాక్ ఉంది, రిమోట్ ఉంది, ఏసీ ఉంది, స్క్రీన్ టచ్ కూడా ఉంది. సినిమాలు కూడా చూడొచ్చు. అవుట్లుక్ కూడా ఆల్ వెహికల్ను చూపెడతాను. ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మరి ఎర్టిగా 3,75,000, వోల్క్స్వేగన్ వెంటో 2,75,000, మాంజా 2 లక్షలు పెట్రోల్ వెహికల్.
చూడండి, ఈ ఒక్క వెహికల్ టొయోటా కొరోలా, ఇది ఎంత అంటారా? 2,90,000 రూపాయలు. ఇటువంటి వెహికల్ అన్నీ మా ముందుకు వస్తాయి. అదేవిధంగా వోల్స్ వేగను పోలో, పోలో అంటే ఎంత అంటారా? 2,80,000కి ఈ ఒక్క వెహికల్ కూడా ఇస్తానండి. మరి 11 మోడల్, 12 మోడల్ అండి, డీజిల్ వెహికల్. అదేవిధంగా వెరిటో కేవలం 2 లక్షలకి ఇస్తానండి. డీజిల్ వెహికల్ 22, 23 మైలేజ్ వస్తుంది. అదేవిధంగా వెర్నా, వెర్నా యూట్యూబ్ ఛానల్లో పెడతా అన్నట్లే మరి సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా చూడండి వేగనార్, వేగనార్ అంటే కన్నా ఒక క్లారిటీ అండి, సూపర్ కండిషన్ అండి. మరి ఈ ఒక్క వెహికల్ 90,000కి ఇస్తానండి, సూపర్గా ఉంది. మరి అదేవిధంగా ఇండిగో, బా ఇండిగో అంటే ఒక క్లారిటీ అండి, 1,20,000కి ఇస్తానండి. ఇంకా 4 సంవత్సరాలు పేపర్లు ఉన్నాయి. మరి సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంటర్ లాక్ కానీ అన్నీ ఉన్నాయండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ వోల్స్ వేగన్ పుంటో, పుంటో మహేంద్ర పుంటో అంటారండి. సూపర్గా ఉందండి కండిషను. మరి నేను ఎక్కడ తెస్తున్నా, ఎక్కడ ఇస్తున్నా అనేసి మీకే తెలుసు. 1,75,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. అదేవిధంగా టాటా సఫారీ అంటే ఒక క్లారిటీ అండి. 2007, ఇంకా 2 సంవత్సరాల పేపర్లు ఉన్నాయి. ఎంత కాస్ట్ అంటారు? తక్కువ రేటు 1,75,000కి ఇస్తానండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ క్వాలీస్, చాలా మంది అన్నా క్వాలీస్ కావాలా, బాడిగలు తోలల్లా, మాకంతూ కావాలా, 10-15 మంది పోవాలంటారు. ఈరోజు మన ముందుకు వచ్చింది సెంటర్ లాక్ రిమోట్, సూపర్గా ఉందండి కండిషను, అవుట్లుక్ కూడా బాగుంది. 1,40,000కి ఎక్కడన్నా ఇన్నారా? 1,40,000కి ఇస్తానండి. 2 సంవత్సరాల పేపర్లు ఉన్నాయి. మరి సఫారీ ఎంత కాస్ట్ అంటారా? ఈ ఒక్క వెహికల్ కూడా తక్కువ రేటుకి ఇస్తా, 1,75,000కి. పుంటో అంటే ఒక రెక్కలండి. పుంటో చూడండి, డీజిల్ వెహికల్, అవుట్లుక్ చూడండి. కేఏ బండి 12 మోడల్ అండి. ఈ ఒక్క వెహికల్ ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటుకి ఇస్తానండి 1,75,000కి. మరి ఇండిగో కూడా చూపించా, 1,20,000 అన్నా. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ మహేంద్ర జైలో కూడా ఉంది, సూపర్ కండిషన్ ఉంది, మరి ఎక్సలెంట్గా ఉంది. అయినంత త్వరగా తీసుకెళ్ళండి. మరి 1,75,000కి ఇస్తానండి. అదేవిధంగా షావర్లెట్ బీట్, షావర్లెట్ బీట్ అంటే ఒక క్లారిటీ అండి. అబ్బా, ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత అంటారా? కేవలం 75,000, 5,000 రూపాయలు సపరేట్ అన్నాం, 80,000 పడుతుందండి. 5,000 రూపాయలు. మైనర్ ప్రాబ్లం కూడా ఉన్నాయి. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, ఎల్పిజి సిలిండర్ కూడా ఉందండి. మరి ఎంత కాస్ట్ అంటారా? 75, 75, 75, 75,000కి ఇటువంటి వెహికల్, పెట్రోల్ వెహికల్ చూడండి, 12 మోడల్ అండి, వదిలితే దొరకదు. మరి బంపర్ ఆఫర్. అదేవిధంగా షావర్లెట్ క్రూజ్ అంటారండి. మరి ఆఫర్గా పెట్టాము, మరి గివ్వేగా ఇస్తామండి తెలంగాణ వ్యక్తులకి. అదేవిధంగా ఈ యొక్క వెహికల్ మీకంటే ఒక క్లారిటీ కేవలం 2,80,000కి ఇస్తానండి. మరి టవేరా అంటే ఒక క్లారిటీ అండి. ఎంత కాస్ట్ అంటారా? 15 మోడలు 2 లక్షలకే ఇస్తానండి. ఎల్లో బోర్డు 20-30 వేలు ఖర్చు కూడా ఉందండి. అదేవిధంగా పోలో యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే సోల్డ్ అవుట్. మరి అదేవిధంగా ఓమ్ని అంటే ఒక క్లారిటీ అండి, 30,000కే ఓమ్ని ఇస్తానండి. మరి శాంట్రో అంటే కన్నా 90,000కి ఇస్తానండి. ఇంకా 3 సంవత్సరాల పేపర్లు ఉన్నాయి, సూపర్ కండిషన్ ఉంది. అదేవిధంగా చూడండి, మన బ్యానర్లో నెంబర్స్ అన్నీ వస్తుంటాయి. మరి అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, ఇదంటే కన్నా ఒక క్లారిటీ అండి, సూపర్ కండిషన్ అండి. జీబు 2,75,000కి ఇస్తా. మరి మీరు లేట్ చేసుకోవద్దండి సోదరులారా. అదేవిధంగా ఇండికా 5 సంవత్సరాల ప్రెస్ రికార్డు కేవలం 90,000కి ఇస్తానండి. బొలెరో, అబ్బా బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. 12 మోడలు. మరి లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ 4కి 4 కొత్త టైర్లు. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 2,80,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ 4కి 4 కొత్త టైర్లు. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 2,80,000కే ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. ఇటువంటి బొలెరో దొరికేదే కష్టమండి. అవుట్లుక్ కానీ ఎక్సలెంట్గా ఉంది. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబరు, ఆ కలర్కి ఇవ్వాలండి డబ్బులు. 2,80,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మన వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్లో మన వీడియోలు వైరల్ అవుతున్నాయి. అదేవిధంగా బొలెరో అంటే ఒక క్లారిటీ అండి. బొలెరో ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు, బంపర్ ఆఫర్తో ఇస్తానండి. ఎంత కాస్ట్ అంటారా? 1,40,000కి ఇస్తానండి. మరి టాటా ఆర్యా ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు, బంపర్ ఆఫర్తో ఇస్తా, 2,50,000కి ఇస్తా. 11 మోడలు. తవేరా చాలా మంది చాలా వరకు తవేరా అడుగుతారండి. ఈరోజు 5 మోడల్ అండి. లోపల ఇంటీరియర్ కానీ ఏసీ కానీ సిస్టమ్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. సీట్ కండిషన్ చూడండి, లోపల సీట్లు కానీ అవుట్లుక్ కానీ ఎక్సలెంట్గా ఉందండి. పైన క్యారియర్ కూడా ఉంది, లగేజ్ క్యారియర్. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. 1,80,000కి ఆ ఒక్క వెహికల్ టవేరా ఇస్తానండి. మరి సినిమా షూటింగ్లో కూడా పోయింది చూడండి, సూపర్గా ఉంటుందండి. ఈ ఒక్క వెహికల్ దొరికేదే తక్కువ. చూడండి, 3,20,000కి 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు. అదేవిధంగా నిసాన్ సన్నీ అంటే ఒక క్లారిటీ అండి. డీజిల్ వెహికల్ 12 వెహికల్, 12 మోడల్ అండి. 22-23 మైలేజ్ వస్తుంది. ఎంత కాస్ట్ అంటారా? కేవలం 2,85,000కి ఇస్తానండి. అదేవిధంగా XE 500 అంటే ఒక క్లారిటీ అండి. 2012 ఎన్ఓసితో పాటు ఇస్తానండి. ఎంత అంటారా? 3,75,000. Central lock, remote, AC, showroom track ఉందండి. అవుట్లుక్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మన వీడియోలు చూసే వాళ్ళందరూ లైక్ చేయండి. అదే విధంగా టొయోటా వినోవా 2007 అవుట్లుక్ చూడండి, టైప్ 4 చేశారండి. ఎంత కాస్ట్ అంటారా? 3,50,000కి ఈ ఒక్క వెహికల్ ఇస్తానండి. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా వినోవా అంటే ఒక క్లారిటీ అండి. 10 మోడల్ వి వర్షన్ అండి, టాప్ ఎండ్ మోడల్ అండి. 5 సంవత్సరాలు ప్రెస్ రికార్డు. మరి AC system, central lock, remote. అదేవిధంగా ఫార్చునర్ అంటే ఒక క్లారిటీ అండి. ఆల్ వెహికల్ చూపెట్టా. మరి లేట్ చేసుకోవద్దండి సోదరులారా. మన వీడియోలు చూసే వాళ్ళందరూ నా అడ్రస్ అన్నమయ్య జిల్లా, మరి న్యూ ఆర్టీఓ ఆఫీస్ అంటే కొత్త ఆర్టీఓ ఆఫీసు, మరి మదనపల్లి, మరి తిరుపతి రోడ్డు సర్కిల్లో ఉంటాయి. దయచేసి మీరు వచ్చే ముందర ఒక మెకానిక్ను కూడా ఎంట పెట్టుకొచ్చుకోండి. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మీరే క్లారిటీగా చూసుకోండి. మరి ముఖ్యంగా చాలామంది చాలా వరకు వేరే విధంగా అపార్థం చేసుకోవద్దండి. నాకు ఎక్కువ చదువు లేదు కాబట్టి ఏమన్నా తప్పులున్నా కూడా కామెంట్లలో పెడితే కన్నా నేను దాంట్లో సరిదిద్దుకొని కూడా పోతానని కూడా తెలియపరుచుకుంటున్నా. అన్నా మల్లన్న మీరు యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నారు, మరి కాల్ లిఫ్ట్ చేయరు అంటారు. దయ ఉంచి ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి సోదరులరా. మరి వాట్సాప్ కాల్లో వాయిస్ మెసేజ్ పెట్టండి, మేము ఒకరితో క్లారిటీగా ఇది చేసుకుంటాను. మీకంటూ కారు కావాలంటే తక్కువ రేట్లకి ఇస్తాను. మరి చాలామంది ఆడ అమ్మలు అనుకున్న వాళ్ళు కూడా మన వద్దకు వచ్చి మరి కార్స్ పెట్టండి, మేము తక్కువ రేట్లకే మేము తీయిస్తాము, మరి అమ్మిస్తాము. యాడ్ ఫీజు కూడా తీసుకోం. మీరు ఇచ్చే ఏమన్నా తృప్తితో 500 1000 ఇస్తే తీసుకుంటా. మీరు ఇచ్చే ప్రతి రూపాయి ఓనర్లకు ఇచ్చేస్తాం. వచ్చే ముందర ఆధార్ కార్డు తెచ్చుకోండి, మీ పేరులో నేమ్ టీఓ కూడా చేయించేస్తానని కూడా ఒక భరోసా ఇస్తున్నా. ఆల్ వెహికల్ చూపెట్టాను, లేట్ చేసుకోవద్దండి సోదరులరా. మరి వీలైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.